హాయ్ ఫ్రెండ్స్, అందరికీ హ్యాపీ సండే అండోయ్. అందరు సండే స్పెషల్ ఏం చేసుకుంటున్నారు మరి? ఇంకా మేమైతే సండే స్పెషల్ అయితే మటన్ అయితే తీసుకొచ్చారు ఫ్రెండ్స్. మా వారైతే ఈ సండే వచ్చిందంటే నాకు మా వారికి అయితే యుద్ధమే జరుగుతుందండి. ఇంకా తెస్తానైనా వద్దని నేను ఇంకా ఇలా జరుగుతుంది. ఏది జరిగినా కూడా మన మాట అయితే చెల్లదు కదా ఫ్రెండ్స్, మగవాళ్ళ మాట చెల్లుతుంది కదా. ఇంకా పొద్దు పొద్దున్నే మటన్ అయితే తీసుకొచ్చిండు ఫ్రెండ్స్. ఇంకా నేనైతే ఇక వండుతున్నా, తీసుకొచ్చినాక అయితే వండక తప్పదు కదా ఫ్రెండ్స్. ఇంకా వంటలు అయితే చేసేస్తున్నా, ఇంకా కర్రీ అయితే వేసేసిన. ఇంకా చూడండి బగారా రైస్ కూడా చేసేసిన. ఇంకా మటన్లోకి ఇంకా వైట్ రైస్ అయితే ఏం బాగుంటుంది చెప్పండి, అందుకే బగారా రైస్ అయితే చేసేసిన ఫ్రెండ్స్. ఇంకా మటన్ అయితే ఒక పక్క ఉడుకుతుంది. ఇంకా చాలా రోజులైందన్నమాట మటన్ తేక కూడా, ఇంకా అందుకే వండేసిన ఫ్రెండ్స్. నాకైతే ఫస్ట్లో అయితే అసలు వండడమే రాదు మటన్ కర్రీ అయితే. ఇంక ఇప్పుడు అయితే అలా నేర్చుకొని వండుతున్నాను నేనైతే. కానీ టేస్ట్ అయితే చాలా బాగా వచ్చింది ఫ్రెండ్స్. ఇంకా మా వారైతే తింటున్నారు, నేనైతే అడిగాను అన్నమాట టేస్ట్ అయితే ఎలా ఉంది అని చెప్తే బాగుందని చెప్పాడు. నాకైతే మంచిగా సాటిస్ఫాక్షన్ అయిందన్నమాట. వండినందుకు అలా కుదిరితే మంచిగా అనిపిస్తుంది కదా ఫ్రెండ్స్. ఓకేనా, మీలో ఎంతమందికి మటన్ కర్రీ అంటే ఇష్టమో కామెంట్ చేయండి ఫ్రెండ్స్. ఇంకా మేమైతే ఇంకా మధ్యాహ్నం అయితే లంచ్ చేసేసి ఇంకా కొద్దిసేపు రెస్ట్ తీసుకొని సాయంత్రం పూట అలా సరదాగా బయటికి అయితే వెళ్ళాం ఫ్రెండ్స్. ఇంకా వెళ్ళేసి అక్కడ కొన్ని రీల్స్ అయితే తీసుకున్నాం అన్నమాట. పచ్చటి వాతావరణంలోకి అయితే వెళ్ళి రీల్స్ తీసుకొని ఇంకా కొద్దిసేపు అలా ఎంజాయ్ చేసి సాయంత్రం వచ్చేసాం ఫ్రెండ్స్. చాలా రోజులు అయిపోయింది బయటికి వెళ్ళాక కూడా, ఇంకా అందుకే అలా వెళ్ళామన్నమాట. పిల్లల్ని బయటికి తీసుకెళ్ళాలి కదా ఫ్రెండ్స్ అప్పుడప్పుడైనా.